వారాహి మాతని చూసిన వెంటనే లైక్ చేయండి, శుభం కలుగుతుంది. సింహరాశి వారికి పట్టిందల్లా బంగారమే కాబోతుంది. వీరు అనుకున్నవి సాధించబోతున్నారు. వీరు ఊహించిన విధంగా లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం కలగబోతుంది. వీరు ఏది చేద్దామనుకున్నా అన్ని విధాలుగా శుభం కలగబోతుంది. కుజుడు మూడు నాలుగు పాదాల్లోకి రాబోతున్నారు. వీరిని ఎన్నో మంది నాశనం చేయాలనుకున్నా, నష్టపరచాలనుకున్నా ఇక వారి వల్ల కాదు. ఎందుకనగా వీరు వ్యాపారంలో ఒక వ్యాపారస్తులైతే పది వ్యాపారాలనే, ఉద్యోగస్తులు పైనుండ బాసులు కానీ వారి వారి తోటి సహచరులు కానీ వీరికి సహకరించి ఆ ఉద్యోగాన్ని మరింత పెంచబోతున్నారు. వ్యవసాయం చేసేవారికి మరింత లాభదాయకంగా మారబోతుంది. పది రూపాయలు పెట్టుబడికి వంద రూపాయలు లాభం కలగబోతుంది. స్త్రీ పురుష వశీకరణం చేయబడును, గుప్త నిధులు తీయబడును. సింహరాశి వారు శత్రువుల విషయంలో జాగ్రత్త వహించాలి. జై మాతాది.